ఎల్లమ్మ దేవత, ఎల్లమ్మ దేవత, లోకాలను సల్లంగా కాపాడము ఎల్లమ్మ దేవత, ఎల్లమ్మ దేవత, ఎల్లమ్మ దేవత.
పేపర్ ప్లేట్స్ అని అంటే టిఫిన్ ప్లేట్స్ అంటే ఇంగో ఈ ప్లేట్స్ తెచ్చింది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ ఎంత తెలివిగల ఫ్రెండ్ కదా, గ్రేట్. ఇట్లాంటి ఫ్రెండ్ గ్యాంగ్లో ఒకతుంటే ఈ ఇంట్లో గిన్నెలన్నీ తీసుకొస్తుంది.
ఫ్రెండ్స్, ఇది టిఫిన్ ప్లేట్స్ కావా? కామెంట్ బాక్స్లో చెప్పండి. టిఫిన్ బాక్స్
టిఫిన్ అన్నం తిన్నాక స్వీట్ తింటే లావ్ అవుతారంటే ఇంకో ఎగ్జాంపుల్ మా ఫ్రెండే.
పర్లేదు, లావైనా ఇప్పుడు ఏం చేసేది లేదు నేను.
ఇంకో స్వీట్ తినకపోతే బక్క అవుతారంటే ఇది ఎగ్జాంపుల్.
కొంచెమే.
Hi guys, welcome back to our YouTube channel Amarsravani Official. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో గాయ్స్, ఈరోజు బ్లాగ్ ఏంటంటే మేము నాfreinds కలిసి అయితే నేను భువనగిరి దగ్గర ఉన్న, అంటే ఇప్పుడు అందరూ వెళ్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే మేము బస్ దిగేసాము. హైదరాబాద్ నుంచి అయితే 50 కిలోమీటర్స్ దగ్గరలోనే ఉంది కదా. సో ఇప్పుడైతే బస్ దిగగానే మనకి ఫస్ట్ రైట్ సైడ్లో టెంపుల్ కనిపిస్తుంది అనమాట. ఏంటంటే ఎల్లమ్మ తల్లి టెంపుల్, భువనగిరి ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఆ టెంపుల్కి ఆపోజిట్లోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే, అంటే కొంచెం ఒక 3 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. ఎదురుగా కనిపిస్తుంది కదా కమ్మన్ లోపలికి. సో ఇప్పుడైతే ఫస్ట్ మనం ఎల్లమ్మ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది అనమాట. అక్కడికి వెళ్ళే వరకు ఎట్లాగో టెంపుల్ క్లోజ్ అవుతుంది అని చెప్పేసి మేము ఫస్ట్ ఇక్కడికైతే దర్శనానికి వచ్చేసాం. ఫస్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలి. కాకపోతే ఇంకా మాకు అప్పుడు అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు టైం ఉండదని చెప్పేసి ఫస్ట్ ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే దర్శనానికి వచ్చేసాం గాయస్. చూసేయండి. ఇప్పుడు ఇక్కడైతే అమ్మవారికి వాడి బియ్యం అవన్నీ పోస్తుంటారు కదా. ఎల్లమ్మ పట్నాలు కూడా ఇంట్లో వేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ కూడా వేసుకుంటారనమాట. మేము అప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ పట్నాలు అని చెప్పేసి చేసాం కదా, ఆ వీడియో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. అట్లనే ఇక్కడ కూడా ఎల్లమ్మ బోనాలు, వాడు బియ్యం అండ్ ఎల్లమ్మ పట్నాలు అవన్నీ కూడా ఇక్కడ వేసుకుంటారనమాట. టెంపుల్ చాలా అంటే చాలా ఫేమస్ భువనగిరి ఎల్లమ్మ అంటే. ఇక మేము ఇప్పుడు ఇంత 12కి వచ్చినా కానీ ఫుల్ లైన్ ఉంది, చూసారు కదా, బయట వరకు ఉందన్నమాట లైన్. అందులోనూ ఈరోజు ట్యూస్డే కావడంతో ఇంతమంది పబ్లిక్ అయితే వచ్చారనమాట ఈ టెంపుల్కి. మాకైతే 1 అవర్ పట్టింది. 12కి వచ్చాము కదా, మాకు దర్శనం అయిపోయి మేము బయటకు వచ్చేసే వరకు 1 అయింది. దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఆపోజిట్లో పరశురాముడు అనమాట. ఎదురుగానే ఇట్లా విగ్రహాలు ఉండి వడిబియ్యం పోసే వాళ్ళు ఉంటే ఇక్కడ పోస్తారనమాట ఈ పద్ధతిలో అమ్మవారికి. ఇంకోటి నేను మీకు అమ్మవారిని చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో తీశాను. అంటే అక్కడ తీయనియట్లేదు, కాకపోతే నార్మల్గా అట్లా వాళ్ళకి కనిపించకుండా అయితే వీడియో తీసానమాట. అమ్మవారు క్యాప్చర్ అయిందో లేదో అనుకున్నాను, కాకపోతే అయ్యింది, బ్లర్గా వచ్చిందనమాట. మీకోసం అయితే వీడియో తీశాను, మీరు మంచిగా దర్శనం అయితే చేసేసుకోండి అమ్మవారిని.
ఎల్లమ్మ దేవత ఎల్లమ్మ దేవత ఎల్లలోకాలను సల్లంగా కాపాడమో ఎల్లమ్మ దేవత. ఎల్లమ్మ దేవత ఎల్లమ్మ దేవత ఎల్లలోకాలను సల్లంగా కాపాడమో ఎల్లమ్మ దేవత. ఎల్లలోకాలను సల్లంగా కాపాడమో ఎల్లమ్మ దేవత.
ఫ్రెండ్స్, ఎట్లయితే ఏంది, దర్శనం అయితే చేసేసుకున్నారు కదా మంచిగా. సో మాకైతే మంచిగా దర్శనం అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాం అనమాట. ఇట్లా ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టేసి పూజ చేసుకొని మొక్కేసి ఇంకా మేమైతే ఆ టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడైతే ఇంకా కొన్ని ఫొటోస్ అట్లా వీడియోస్ అట్లా తీసేసుకొని మా ఫ్రెండ్స్ కూడా పూజ చేసేసుకున్నారు. కొబ్బరికాయ కొట్టి అగరబత్తి పెట్టి మేము తీసుకెళ్ళిన గాజులు ఉంటాయి కదా, గాజులు కూడా అమ్మవారికి ఎక్కించి మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంకా స్కిప్ చేయకుండా చూడండి. అక్కడికి వెళ్ళాక ఆ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయటకు వచ్చేసాం, దర్శనం అయిపోయింది. ఇంకా ఆ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అయితే రోడ్ క్రాస్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి మనం బై వాక్ వెళ్తే 3 కిలోమీటర్స్ నడవడం కంటే మనం వన్ పర్సన్కి 20 రూపీస్ ఇచ్చి ఆటోలో వెళ్ళిపోతే బెటర్ అని చెప్పేసి ఆటో అయితే ఎక్కేసినాం అనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా మా ఫ్రెండ్స్ వాళ్ళ బాబులు, అట్లా అని చెప్పేసి అయితే ఆటో ఎక్కినాం అనమాట. ఆటో అతను ఏమంటున్నాడంటే 12 ఇయర్స్ అట్లా అవుతుందన్నమాట ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి అంటే, మా ఫ్రెండ్ అదే 12 ఇయర్స్ అని చెప్పేసి అంటుంది. ఇప్పటివరకు అయితే ఎవరికి తెలియలేదు అనమాట ఈ టెంపుల్ కోసం. ఇంకా ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. లోపలికి వెళ్ళి కొద్దిసేపు కూర్చున్నాం. అప్పటికి టెంపుల్ క్లోజ్ అయిందంటే 1 o'clock నుంచి 3 o'clock వరకు టెంపుల్ అయితే క్లోజ్ అనమాట. పైకి వెళ్ళనివ్వట్లేదు అని చెప్పేసి మేము ఏం చేసామంటే లెఫ్ట్ సైడ్లో మామిడి తోట అనేది ఉందన్నమాట. ఇక్కడ చాలామంది అంటే ఇంటి నుంచి ఏమైనా లంచ్ తెచ్చుకున్న వాళ్ళు ఇక్కడ కూర్చొని తినేస్తున్నారు అనమాట. సో మేము అట్లా అని చెప్పేసి లోపల నుంచి ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ వే నుంచి అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా ఇది కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది, చాలా వర్క్ అయితే ఉంది. ఇంక ఇక్కడ లంచ్ చేద్దామని చెప్పేసి మేము మా ఫ్రెండ్స్ అయితే లోపలికి వచ్చేసాం. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ, చల్లగా గాలి, సమ్మర్ కదా. ఇంకా మేము తినడానికి స్టార్ట్ చేసి ఇట్లా కూర్చున్నాం అన్నప్పటి నుంచి ఒక డాగ్ అయితే వచ్చింది. అదే ఎండింగ్ వరకు మా దగ్గరనే ఉందన్నమాట. ఇంకా మా ఫ్రెండ్ చపాతీ అయితే వేసింది, తింటుందన్నమాట. ఇంకా మేము తెచ్చుకున్న ఫుడ్ అయితే ఏంటంటే పులిహోర, టమాటా కర్రీ అండ్ పాయసం అనమాట, చపాతీ. మేమైతే ఇప్పుడు తింటున్నాం.
వెళ్తాను.
పులిహోర, టమాటా కర్రీ. ఇంకో దీనికి పేపర్ ప్లేట్స్ అని అంటే టిఫిన్ ప్లేట్స్ అంటే ఇంకో ఈ ప్లేట్స్ తెచ్చింది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ ఎంత తెలివిగల ఫ్రెండ్ కదా, గ్రేట్. ఇట్లాంటి ఫ్రెండ్ గ్యాంగ్లో ఒకతుంటే ఈ ఇంట్లో గిన్నెలన్నీ తీసుకొస్తుంది.
ఏం చేసా ఫ్రెండ్స్, ఆమె నాకు టిఫిన్ ప్లేట్స్ అని టిఫిన్ ప్లేట్స్ తెచ్చిన, ఏదో ఒక ప్లేట్ తినడానికి తెచ్చిందా నేను.
పూజ దీనికి టిఫిన్ ప్లేట్స్ అంటూ ఉన్నాయి, ఏ ఉన్నాయి అన్నది. ఇంకో ఈ ప్లేట్స్ తీసుకొచ్చింది. ఎన్ని తెచ్చినవే?
ఫ్రెండ్స్, ఇది టిఫిన్ ప్లేట్స్ కావా? కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది టిఫిన్ ప్లేట్స్ కాకపోతే
టిఫిన్ ప్లేట్సేనే కానీ ఇవి బయటికి తెస్తారా అని ఎవరైనా ఇంట్లో తెస్తారు కానీ.
మేము అంతే తెచ్చుకుంటామమ్మ.
ఇంకో పూజ, పూజ వాళ్ళ కొడుకు, ఇంకో మా ఫ్రెండ్ భవానీ వాళ్ళ కొడుకు, ఇద్దరు కొడుకులు కానీ ఒక కొడుకు వచ్చిండు అనమాట. నేనేమో పులిహోర చేసిన, ఇదేమో టమాటా కర్రీ చేసింది, ఇదేమో చపాతీలు చేసుకొచ్చింది. అంటే ఇది చపాతీల స్పెషలిస్ట్ అనమాట.
ఫ్రెండ్స్ ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, ఇది తిననిస్తలేదు, యూట్యూబ్లో విన్నే చచ్చిపోతుంది.
అరే అంటే ఇప్పుడు వీడికి వచ్చినాం ఒక ప్లేస్కి, ఎట్లుంది మనం ఎట్లా ఉంటున్నాం అనేది కదనే ఈ వీడియో. ఇంకో ఇదైతే స్టార్ట్ చేసేసింది, అస్సలు ఆగదు, ఆకలి తిండిపోతు. ఇంకో చూసినావా, ఇది చూడు తినాలా వద్దా అన్నట్టున్నది. మంచిగా ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం మంచిగా మామిడి తోట, అంటే మంచి ప్లేస్ ఉంది. అసలు ఎట్లుంటుందో అనుకున్నాం కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దర్శనానికి వెళ్ళాలి, ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది. ఆ లోపల ఆకలి అవుతుంది అని చెప్పేసి డైరెక్ట్ భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ నుంచి ఇక్కడికైతే వచ్చేసినాం. మా ఫ్రెండ్ పేపర్ ప్లేట్ అనమాట, టిఫిన్ ప్లేట్లో టమాటా కర్రీ పెట్టింది, చపాతి పెట్టుకొని తింటా.
తోడుకి బాగుందా? టమాటా కర్రీ అన్నీ వేసుకోదాం.
లాస్ట్ పాయసం ఎట్లా వేసుకుంటుంది చూడదు, లెఫ్ట్ హ్యాండర్ దానా,
తీసుకోలడ్డు ఇంకొంచెం కొంచెం ఆడ ఎక్కువ ఇష్టం.
కడుపు నిండిందానే.
ఇప్పుడు ఇది తింటే కంప్లీట్ అయిపోతా కడుపు. ఇది తినేస్తే
అన్నం తిన్నాక స్వీట్ తింటే లావ్ అవుతారంటే ఇంకో ఎగ్జాంపుల్ మా ఫ్రెండే.
పర్లేదు, లావైనా ఇప్పుడు ఏం చేసేది నేను.
ఇంకో స్వీట్ తినకపోతే బక్క అవుతారంటే ఇది ఎగ్జాంపుల్.
కొంచెమే సరే.
మేము తినడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. చూసారా, ఒక్క డాగ్తో పాటు ఇంకో ఫ్రెండ్ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా చపాతీలు ఉంటే దానికైతే వేసేసాము. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామంట. ఒక 2 అవర్స్ అయితే అక్కడే టైం స్పెండ్ చేసాము అక్కడ అంటారు మామిడి తోటలోనే అనమాట. నెక్స్ట్ టైం ఇంకా రాణిస్తారో లేదో మేబీ, ఇప్పుడైతే అలో చేస్తున్నారు ఆ తోటలోకి. ఇప్పుడైతే టైం వచ్చేసి 3 అవుతుందన్నమాట. ఇప్పుడు టెంపుల్లోకి అయితే అలో చేస్తారని చెప్పేసి మేము 2 అవర్స్ అక్కడే కూర్చొని కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము. ఇంకా సేమ్ తిరుపతికి వచ్చిన ఫీలింగ్ అయితే ఉందన్నమాట. మీరైతే డెఫినెట్గా రండి, ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తే మాత్రం ఖచ్చితంగా వచ్చేయండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. తిరుపతికి వెళ్ళిన ఫీలింగ్ అయితే 100% ఉంది ఫ్రెండ్స్. సెకండ్ తిరుపతి అని అందరూ అంటే నేను ఏదో అనుకున్నాను, కాకపోతే టెంపుల్కి వెళ్ళి చూసేంతవరకు నాకు కూడా అనిపించలేదు అనమాట. మనకి ఎంట్రన్స్లోనే స్వామివారి పాదాలు అయితే కనిపిస్తాయి అనమాట. ఎంత పెద్ద ఉంటాయంటే చాలా పెద్ద పాదాలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట.
పాదాల నుంచి ఇప్పుడు డైరెక్ట్ అయితే స్టెప్స్ పైకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడైతే మేము స్టెప్స్ అయితే ఎక్కుతున్నాం. స్టెప్స్ ఎక్కుతుంటే కూడా మంచిగా లెఫ్ట్ సైడ్లో కూడా చిన్న చిన్న టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి. చూసారా, ఇట్లాంటి చిన్న చిన్న విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి. చల్ల గాలి అయితే వస్తుంది స్టెప్స్ మీద పైకి వెళ్తున్న కొద్దికి. స్టెప్స్ అన్నీ ఎక్కి పైకి రాగానే ప్రధాన ఆలయ గోపురం అయితే కనిపిస్తుంది. ఇక్కడ రైట్ సైడ్లో ఉన్న టెంపుల్ వచ్చేసి గణేషుని టెంపుల్ అనమాట. ఫస్ట్ వినాయకుని దర్శనం చేసుకున్నాకే మెయిన్ టెంపుల్లోకి అయితే వెళ్తారు. రైట్ సైడ్లో చూపిస్తున్నాను కదా, ఇక్కడ వచ్చేసి పైన కనిపిస్తుంది అయితే హనుమాన్ టెంపుల్. అండ్ ఇటు సైడ్ అయితే ఓపెన్ ఏరియాలో జల నారాయణుడు అయితే స్వామి సన్నిధి ఉంటుంది. ఇక్కడైతే శ్రీ గరుడ మండపం అయితే ఉంది. ఇలాంటి గోపురాలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. దర్శనానికి అయితే చూసారా క్యూ అయితే ఎంత పెద్ద ఉందో. అంటే ఇప్పుడు నార్మల్ డేస్లో కూడా ఇంత పబ్లిక్ అయితే వచ్చేసారు. ఇంకా ముందు ముందు అయితే సేమ్ నెక్స్ట్ తిరుపతిలానే పబ్లిక్ చాలానే పెరిగిపోతారు. ఇంకా నెక్స్ట్ సమ్మర్ కదా, పిల్లలతో పాటు అయితే చాలామంది వచ్చేస్తారు. మీరు కూడా త్వరగా వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. ఇప్పుడు నార్మల్గా ఉంది పబ్లిక్ అయితే. దర్శనం అయితే ఒక హాఫ్ అన్ అవర్లోనైతే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము కూడా లోపలికి వెళ్ళిపోతాం, చూసేయండి. లోపలికి అయితే వచ్చేసాం. లోపలికి రాగానే ఇలా ఉంది టెంపుల్ అయితే. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. నెక్స్ట్ అయితే ఇంకా మొబైల్స్ ఇవన్నీ అయితే అలో చేయరనమాట, బయటనే మనం పెట్టేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా నార్మల్, అంటే ఈరోజు ట్యూస్డే అవ్వడమో ఏమో తెలియదు, నార్మల్గానే ఉన్నారు. హాఫ్ అన్ అవర్లో అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఫెస్టివల్ టైమ్స్లో అట్లా అయితే ఇంకా ఎక్కువనే పబ్లిక్ వస్తారు, అప్పుడు ఎక్కువనే టైం అవుతుంది అనుకుంటా దర్శనానికి. దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాము. ఇదండి ఇక్కడ కనిపిస్తుంది కదా శ్రీ జలనారాయణ సన్నిధి అనమాట. ఇక్కడ వాటర్లో అయితే ఉంటాడనమాట స్వామి. ప్రజెంట్ అయితే వాటర్ అయితే లేవన్నమాట. ఇంకా ఇప్పుడు పనులు అయితే చాలానే జరుగుతున్నాయి. కొలను పెడితే మాత్రం పబ్లిక్ని లోపలికి అయితే అలో చేయరనుకుంటా. ఇప్పుడైతే దగ్గరికి అయితే చాలామంది వెళ్ళి ఫొటోస్ అయితే దిగుతున్నారు. లోపల వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. వీడియో అంతా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. ఈ వీడియోని అయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి అండ్ లైక్ చేసి మాత్రం ఈ వీడియోని చూసేయండి. ఎట్లా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు లోపల వ్యూ అయితే చూసేయండి, ఎంత అంటే అంత చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా కొద్దిసేపు అయితే ఇక్కడ కూర్చున్నాం. కూర్చోవడానికి కూడా చాలా పెద్ద స్పేస్ ఉందన్నమాట. ఇట్లా ఇక్కడ వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ అయితే చాలానే ఉన్నాయన్నమాట. మనకి వాటర్ ఫెసిలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ దిగుతున్నారు. ఆ లోపల నేనైతే మీకు చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి సెకండ్ గోపురం అనమాట. ఈ టెంపుల్కి అయితే 4 ప్రధాన గోపురాలు అయితే ఉన్నాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే సెకండ్ అనమాట. ఇక్కడ హనుమంతుడు అయితే చాలా అంటే చాలా పెద్ద విగ్రహం అయితే పెట్టారనమాట. కార్యసిద్ధి హనుమంతుడు అనమాట. హనుమంతుడి గుడి పక్కనే లెఫ్ట్ సైడ్లో పెద్ద గంట అనేది పెట్టారనమాట. వెయిట్ అయితే చాలా ఉందన్నమాట. ఇది కొట్టడానికి సింపుల్గానే అనిపించింది అందరు కొడుతుంటే, మనం కొట్టినప్పుడు అయితే వెయిట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్న బిల్డింగే డైనింగ్ అనమాట. అంటే ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అయితే చేయలేదన్నమాట. బట్ ఒకవేళ స్టార్ట్ చేస్తే మాత్రం డైలీ నిత్య అన్నదానం అయితే జరుగుతుంది, ఫ్రీ భోజనం. లోపలికి వెళ్ళి వీడియో షూట్ చేద్దామంటే అలో చేయలేదన్నమాట. ఒకవేళ మనకి స్టార్ట్ అవుతే మాత్రం డైలీ ఫ్రీ భోజనం అయితే పెడతారు. ఒకవేళ నైట్ టైంలో వస్తే మాత్రం టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. డిన్నర్కి అయితే టికెట్ తీసుకోవాలి, మార్నింగ్ టైంలో అయితే ఫ్రీ భోజనం అయితే అని చెప్పారు. అండ్ ఇక్కడ రథం కూడా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ ఇక్కడ రథం వచ్చేసి ఉత్సవాలు జరిగినప్పుడు స్వామివారిని ఇందులో ఊరేగిస్తారని అనుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, స్టెప్స్ ఎక్కేటప్పుడు అయితే కౌంట్ చేయలేదు ఎన్ని ఉన్నాయో, దిగేటప్పుడు అయితే కౌంట్ చేసాము. 108 స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. టెంపుల్ అయితే చాలా అంటే చాలా నచ్చింది మాకు. మీకు కూడా ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.